డాకు మహారాజ్ మూవీ యొక్క సెన్సార్ రిపోర్ట్ అయితే వచ్చేసిందనమాట. సెన్సార్ రిపోర్ట్ వచ్చేసి you by A certificate అయితే ఇచ్చారనమాట. సో ఈ సెన్సార్ రిపోర్ట్స్ ప్రకారం అందుతున్న దాని ప్రకారం ఈ మూవీ ఎలా ఉండబోతుంది అన్న దానిపై ఓసారి మాట్లాడుకుంటే ఈ మూవీ నిజంగా బాలయ్య బాబు గారి కెరియర్లో ఒక డిఫరెంట్ అటెంప్ట్ అనేది చెప్తా ఉన్నారు. త్రీ రోల్స్లో కూడా బాలయ్య బాబు గారు అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్తో పాటు ఆ లుక్స్ కూడా అందరినీ అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయని అయితే తెలుస్తూ ఉంది. బాలయ్య బాబు గారికి సంబంధించి ఇలాంటి ఒక అటెంప్ట్ చాలా రోజుల తర్వాత అభిమానులకు కాస్త ఫ్రెష్గా అనిపిస్తుంది అనేది చెప్తా ఉన్నారు. అండ్ స్పెషల్లీ ప్రీ ఇంటర్వెల్ నుంచి క్లైమాక్స్ వరకు కూడా మూవీ రేసీగా పరిగెడుతుందని అయితే తెలుస్తూ ఉంది. అండ్ స్పెషల్లీ డాకు మహారాజ్కి సంబంధించిన సీక్వెన్స్ మాత్రం అద్దిరిపోయే లెవెల్లో వర్కౌట్ అయిందనేది తెలుస్తూ ఉంది. సో అండ్ సాంగ్స్ కూడా మూవీలో చాలా బాగా అట్రాక్ట్ చేసే విధంగా ఉన్నాయనైతే తెలుస్తూ ఉంది. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా అద్భుతంగా తమన్ గారు కంపోజ్ చేశారని అయితే తెలుస్తూ ఉంది. సో మొత్తానికైతే సెన్సార్ రిపోర్ట్ నుంచి బ్లాక్ బాస్టర్ టాక్ అయితే వినిపిస్తూ ఉంది. ఫుల్ రివ్యూ సెన్సార్కి సంబంధించి ఒక్కసారి తెలియగానే మరో వీడియో ద్వారా మీకు ఫుల్లీ డీటెయిల్స్తో అప్లోడ్ చేస్తాను. That's all for today. Bye guys.